ఒకప్పుడు రెడ్డి రాజుల పరాక్రమానికి, చారిత్రక వైభవాటానికి ప్రతీకగా నిలిచిన కొండవీడు కోట నేడు అధికారుల నిర్లక్ష్యానికి నిలువటద్దంగా మారింది. కోటను చూద్దామని ఉత్సాహంగా వచ్చే పర్యాటకులకు, నిత్యం రాకపోకలు సాగించే స్థానికులకు PHIRANGIPURAM నుండి కొండవీడు వెళ్లే ప్రధాన రహదారి నరకానికి నమూనాలా స్వాగతం పలుకుతోంది. PHIRANGIPURAM నుండి కొండవీడు పర్యాటక కేంద్రానికి వెళ్లే ఈ కీలక రహదారి ఏళ్లుగా మరమ్మతులకు నోచుకోక పూర్తిగా ధ్వంసమైంది. రోడ్డంతా భారీ గుంతలతో నిండిపోయింది. పగటిపూట ప్రయాణమే ఇంత భయంకరంగా ఉంటే ఇక రాత్రి వేళల్లో పరిస్థితి మరింత ప్రమాదకరంగా ఉంటుందని ప్రజలు హెచ్చరిస్తున్నారు.
కొత్తకోట కొత్తపాలెం గ్రామం. 2 సంవత్సరాల కింద ఈ రోడ్డు మొదలు పెట్టారు. ఇంత మటుకు రోడ్డు వేయలే. బళ్ళు కూడా బావది కాకుండా రైతులు అసలు పగులు కూడా మోకాళ్ళ లోతు గుంతలు పడి నానా ఇబ్బందులు పడుతున్నారు. కార్లు కానీ రావద్దు కాట్లా. 2 సంవత్సరాల నుంచి రోడ్డు వేస్తానే ఉండాలి. మరి రోడ్డు మరీ దారుణంగా అయిపోయింది. మరి దీన్ని గవర్నమెంట్ చూసి దీన్ని పట్టించుకొని చేయాలి. మరి గవర్నమెంట్ చూడలేదనుకుంటా దీన్ని. మరి ఆ కాంట్రాక్ట్ ఎవరు 2 సంవత్సరాల కింద నుంచి వేస్తానే ఉన్నాడు రోడ్డు.
గుంతలను గుర్తించలేక వాహనదారులు, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారని స్థానికులు వాపోతున్నారు.
కాటమరాజు, హౌస్ గణేష్ గ్రామం, PHIRANGIPURAM మండలం. PHIRANGIPURAM నుంచి వచ్చే కొండవీడు రోడ్డు దాకా గుంతల మాయం. గుంతల్లో నుంచి నడవాలంటే ఇబ్బందిగా ఉంది. బళ్ళు రిపేర్లకు వస్తున్నాయి. దయచేసి ప్రభుత్వం రోడ్డుని ముందు పంపించాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రహదారి దుస్థితి కొండవీడు పర్యాటక రంగంపై తీవ్ర ప్రతికూల ప్రభావాన్ని చూపుతోంది. చారిత్రక కోటను సందర్శించేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే పర్యాటకులు ఈ రోడ్డును చూసి బెంబోలెత్తిపోతున్నారు. ఈ గుంతలమయమైన రోడ్ల కారణంగా పర్యాటకుల తాకిడి గణనీయంగా తగ్గిపోయిందని, దీనివల్ల స్థానికంగా చిన్నపాటి వ్యాపారాలు చేసుకునే వారికి జీవనోపాధి దెబ్బతింటోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. కనీసం తాత్కాలిక మరమ్మతులు కూడా చేపట్టడం లేదు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
నా పేరు నరసింహరావు అండి. మాది హౌస్ గణేష్ అండి, PHIRANGIPURAM మండలం, గుంటూరు జిల్లా. ఈ PHIRANGIPURAM నుంచి కొండవీడు వెళ్ళేటువంటి రోడ్డు చూస్తానికి చాలా అధ్వానంగా ఉందండి. ఈ ఎలా ఉందంటే, మేము కొత్తగా బండి కొనుక్కున్నామండి. ఆ బండి కొనుక్కొని ఈ నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులైనా నాకు 6-7 సార్లు రిపేర్ అవుతుందండి. దీనికి కారణం ఏంటంటే, మేము ఈ రోడ్డును రావాలంటే అసలుకి పిల్లలు కానీ, లేకపోతే పెద్దవాళ్ళు కానీ, ముసలి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇది మరీ వాన కురిసిన రోజు అయితే అసలు గుంత ఎక్కడుందో తెలియట్లేదు, రోడ్డు ఎక్కడుందో తెలియట్లేదు. దీనివల్ల రోజు కూడా ప్రజలు కానీ, లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ నరకయాతన పడుతున్నారండి. రీసెంట్గా ఏం జరుగుతుందంటే, మన వెళ్ళే వర్షం పడుతుంది. ఆ వర్షం పడుతున్నప్పుడు వెళ్తున్నప్పుడు గుంత ఏదో రోడ్డు అది తెలియక బండి వేసుకొని పోతుంటే బండి మీద నుంచి ఒక 5-6 కింద పడ్డారండి. నా కళ్ళ ముందే నలుగురు ఐదు కింద పడి దెబ్బలు తగిలినాయి. కాబట్టి మాకు ఈ రోడ్డు అధికారులు పట్టించుకొని ఈ వెంటనే ఈ రోడ్డుని శాంక్షన్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి కొండవీడు ప్రతిష్టను, ప్రజల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని ఈ నరకపు రహదారికి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని స్థానికులు, పర్యాటకులు ముక్తకంఠంతో కోరుతున్నారు. వేటి న్యూస్ ఎక్స్క్లూజివ్ స్టోరీ, గుంటూరు.